Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పందలపర్రులో ఘనంగా జనసేనాని పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం పందలపర్రు గ్రామంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజును అభిమానులు, జనసేన కార్యకర్తలు, కూటమి నాయకులు ఘనంగా నిర్వహించారు. పర్యావరణ పరిరక్షణ కోసం గ్రామంలో పలుచోట్ల మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నిడదవోలు మండల టీడీపీ మాజీ అధ్యక్షులు మారిశెట్టి వీర వెంకట సత్యనారాయణ మాట్లాడుతూ సినీ రంగంలో హీరోగానే కాకుండా నిజ జీవితంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి రియల్ హీరో అయ్యారని కొనియాడారు. రాష్ట్రంలో కౌలు రైతులను ఆదుకున్నారని, రాజకీయ రంగ ప్రవేశం చేసి రాష్ట్ర ప్రజల మన్ననలు పొందారన్నారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు మండల టీడీపీ మాజీ అధ్యక్షులు మారిశెట్టి వీర వెంకట సత్యనారాయణ, పందలపర్రు గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు కర్రి వినోద్ కుమార్, ఆకుల సుబ్బారావు, ఎడ్లపల్లి సత్యబాబు, పందలపర్రు గ్రామ పిఎస్సిఎస్ మాజీ అధ్యక్షులు అత్తిలి సోమశేఖర్, తోరం వీరన్న, భోగిరెడ్డి చిన్న సుబ్బారావు, ఆకుల మోహనరావు, వరద రామకృష్ణ, వెలిగేటి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీల కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ ఉన్న పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు. మొట్టమొదటిసారిగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజున పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం, జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
పవన్ కళ్యాణ్ గారి యొక్క మరి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పందలపర్రులో ఉండేటువంటి మరి జనసేన కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, అలాగే సమస్త ప్రజానీకం మరి ఎంతో ఆతృతగా ఆయన యొక్క జన్మదినాన్ని జరుపుకోవాలనేటువంటి ఉత్సాహంతో ఇక్కడికి విచ్చేసినటువంటి వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మరి పవన్ కళ్యాణ్ గారు అలుపెనగానే పోరాటం చేసుకుంటా సుమారుగా ఇరవై సంవత్సరాల నుంచి మరి ఆయన ఎంతో ఓర్పుతో మనకి మంచి రోజు అదే వస్తుందని చెప్పేసి ప్రజలు ఫస్ట్లో ఆయన్ని సహకరించకపోయినా ఆయన ఎక్కడ కూడా పట్టు వదలకుండా పేద ప్రజానీకం కోసం మరి ఉద్దానంలో ఆయన పరిస్థితి చూసాం. కిడ్నీ వ్యాధిగ్రస్తులని ఆయన ఆదుకోవటం, అలాగే కౌలు రైతుల్ని మరి ఎంతో నష్టపోయినటువంటి రైతాంగాన్ని ఆయన సొంత డబ్బులతోటి మరి వారికి పరిహారం చెల్లించడం, అలాగే ఈ మధ్యకాలంలో ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత మరి అక్కడక్కడ చెదురుమదురులు మరి ఆడపిల్లల పట్ల అఘాయిత్యాలు జరుగుతూ ఉంటే వాటి మీద ఆయన వెంటనే స్పందించి అటువంటి నేరస్తుల్ని వెంటనే పట్టుకుని మరి చట్టానికి అప్పచెప్పాలనే ఉద్దేశంతో ఆయన ఆదేశాలు జారీ చేయడం, మరి అలాగే వివిధ శాఖల్లో ఎన్నో అక్రమాలు జరిగినాయి గత ప్రభుత్వంలో, అవన్నిటిని కూడా ఆయన దగ్గరుండి చూసుకోవటం, అలాగే ఆయనకి ఇష్టమైనటువంటి మరి శాఖ అయినటువంటి గ్రామీణ మరి పంచాయతీ శాఖ, ఇవన్నీ కూడా ఈ యొక్క ప్రకృతి సిద్ధమైనటువంటి శాఖలన్నీ కూడా ఆయనకి ఇవ్వడం జరిగింది. మరి ఆ యొక్క శాఖలను ఆయన దీర్ఘంగా ఆలోచించి ఆ శాఖలను ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి, వాటిని ఏ విధంగా ఉద్ధరించాలనేటువంటి ఉద్దేశంతో ఆయన చక్కగా రోజు రివ్యూలు చేసుకుంటూ మరి అధికారులతో మరి మమేకమై మరి ప్రజలకు ఎంతో మేలు చేస్తూ ఉన్నారు. అలాగే మనకు అనుభవమైనటువంటి మరి ముఖ్యమంత్రి మరి నారా చంద్రబాబు గారు నా నాయకత్వంలో శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ ఐదు సంవత్సరాలు కూడా అలుపెరగని పోరాటం చేసి మరి ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ఆయన మరి ఆయన జన్మదినం గురించే పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది.